నేను Pratyusha, welcome back to my channel. Hi అండి. యాక్చువల్లీ ఈరోజు మార్నింగ్ మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయాము. ఎందుకంటే డైలీ ఫ్రెష్ అప్ అవ్వాలి. ఎందుకంటే బేబీకి ఫీడింగ్ ఫుడ్ ఇచ్చేటప్పుడు మనం కూడా నీట్గా ఫ్రెష్ అప్ అయ్యి మనకి బేబీ కేర్ చేయాలి. సో ఇప్పుడైతే మంచిగా హెడ్ బాత్ అది అయిపోయింది. ఇప్పుడు ఫీడింగ్ ఇవ్వాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మా అమ్మ కిచెన్లో ఏం వండుతుందో చూద్దాము. ఎందుకంటే మార్నింగ్ లెగిసిపోతారు కాబట్టి ఏం ఫుడ్ ప్రిపేర్ చేస్తారో ఏంటో చూడాలి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా అవ్వలేదు, తినాలి. ఏం చేస్తుందో మరి మా అమ్మ అడగాలి.
ఎందుకు చేస్తున్నావు? నా దాంట్లో నేను పెట్టుకుంటా.
నువ్వు తీసుకో.
ఆల్రెడీ ఒకటి తీసాను.
ఏంటి?
అదే వండేసిన కూర. ఫస్ట్ పప్పు వేసామండి, తర్వాత గోంగూర వేసామండి, తర్వాత పచ్చిమిరపకాయలు వేసామండి. నా ముఖం చూపించుకో, పిచ్చిదానిలా ఉన్నాను ఆల్రెడీ.
మా అమ్మ వచ్చేసి పప్పు గోంగూర ఇంకా ఎగ్స్ ఫ్రై చేస్తుంది.
నా ఛానల్ని, కొత్త ఛానల్ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఎగ్స్ ఫ్రై అంటే మామూలుగా నాకు గ్రేవీ లాగా ఉండాలి, మరి ఫ్రై అయితే అస్సలు నచ్చదు.
ఓకే.
సో ఇక్కడైతే మా అమ్మ మసూర్ దాల్తోటి పప్పు గోంగూర చేస్తుంది. మా హస్బెండ్కి పప్పు గోంగూర అంటే చాలా ఇష్టం. అందుకని ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా తను స్పెషల్గా గోంగూర తెచ్చుకుని వండుకుంటారు.
నేను కిచెన్ వాల్స్ అన్నీ కడగడానికి నేను బ్రష్ తెచ్చాను.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా కిచెన్ ఇంకా ఇల్లు అయితే కొంచెం మెస్సీ మెస్సీగా ఉంది, మొత్తం క్లీన్ చేయాలి. ఒక బ్రష్ అయితే తెచ్చాను.
వాల్ క్లీనర్
అది ఆన్లైన్లో రేట్ ఎక్కువైందని చెప్పేసి బ్రష్ తెచ్చాను.
బ్రష్ తెచ్చాను,
ఎందుకంటే కిచెన్ వాల్స్ కొంచెం పాడైపోతున్నాయి, ఏమైనా స్టిక్కర్ అంటిద్దామన్నా మళ్ళీ ఆ స్టిక్కర్ని కూడా క్లీన్ చేస్తే ఇంకా పాడైపోతాయి కదా, ఎందుకులే ఉన్న టైల్స్ని నీట్గా మెయింటైన్ చేస్తే సరిపోద్దని చెప్పేసి ఇంకా అనుకుంటున్నాను.
ఎందుకంటే నీట్గా లేకపోతే నాకు చాలా చిరాకు. సీ,
ఇంకా బేబీతోటే చాలా మట్టుకి టైం సరిపోదు, బేబీ పనులే ఉంటాయి చాలా మట్టుకి. మా మదర్ సపోర్ట్ చేస్తుంది. ఇంకా కంట్లో ఏదో పడిపోయిందండి, ఇంకేం చేస్తాము, ఇంకా పని అయితే ఉంది చాలా.
ఇప్పుడు వద్దు, తర్వాత కడుగు. నేను తింటా.
నా ఛానల్ని like, share, comment and subscribe చేయడం మర్చిపోద్దు. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.